ayodhya లో ఘనంగా నిర్మించిన రామ మందిరంలో ప్రతిష్ఠించే శ్రీరాముడి విగ్రహం నేడు జరుగుతోంది. దేవాలయ ట్రస్ట్ మూడు డిజైన్లను ఎంపిక చేసింది. వాటిలో ఓటింగ్ ద్వారా అత్యుత్తమ విగ్రహాన్ని ఎంపిక చేస్తారు. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర సమావేశంలో ఓటింగ్ జరుగుతుంది. ayodhya లో రామమందిర నిర్మాణం, నిర్వహణ బాధ్యతలను ట్రస్ట్ నిర్వహిస్తుంది. మూడు డిజైన్లను ముగ్గురు వేరువేరు శిల్పులు రూపొందించారు. వాటిని టేబుల్పై ఉంచి ఓటింగ్ నిర్వహిస్తారు. ఎక్కువ ఓట్లు పడిన రాముడి విగ్రహాన్ని ఎంపిక చేసి జనవరి ఇరవై రెండున మందిరం గర్భగుడిలో ప్రతిష్ఠిస్తారు. ఇంతకుముందు ట్రస్టు కార్యదర్శి చంపరత్ రాయ్ మాట్లాడుతూ ఐదేళ్ల రామచంద్రుని ప్రతిబింబించే యాభై ఒక్క అంగుళాల రామ విగ్రహాన్ని మూడు డిజైన్ల నుంచి ఎంపిక చేసినట్టు తెలిపారు. ఉత్తమ దైవత్వం మూర్తిభవించే చిన్న పిల్లాడిలా కనిపించే విగ్రహాన్ని ఎంపిక చేస్తామని అన్నారు. రామ జన్మభూమి మందిరానికి వెళ్లే మార్గం, కాంప్లెక్స్ నిర్మాణ పనులను శ్రీరామ మందిర నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా గురువారం జిల్లా ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. వచ్చే నెలలో జరగనున్న ప్రతిష్టా కార్యక్రమానికి రెండు రోజుల ముందుగానే ప్రధాని మోదీ ఆలయాన్ని సందర్శిస్తారు. తొలి దశ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ పనిని హడావుడిగా చేయడం లేదని, తగినంత సమయం వెచ్చించి నాణ్యతా ప్రమాణాలకు ధీటుగా చేస్తున్నామని మిశ్రా తెలిపారు.